నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఒకడు నాకు ఎదురొచ్చినా వాడికే రిస్క్, నేను ఒకడికి ఎదురెళ్ళినా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు. అమ్మా
ఊరుకోవాలడు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
అట్లుంటది మనతోని.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
A few moments later.
కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.